అందరికీ నమస్కారం. నా పేరు రమేష్, నీడా స్వచ్ఛంద సంస్థ. ఇప్పుడు మేము మీ ముందుకు రావడానికి గల కారణం, ఒక నిరుపేద తల్లి ప్రాణాలను దక్కించుకోవడానికి, వాళ్ళకి మనం వంతు సహాయం చేయడానికి, మన దాతలను, ఇతర స్వచ్ఛంద సేవకులకు, మానవతా హృదయులను వేడుకోవడానికి మీ ముందుకు రావడం జరిగింది. మీరు ఇంతకుముందు చూసిన వీడియో పెద్దపల్లి పట్టణానికి చెందిన గోగుల శ్రీనివాస్ భార్య శ్యామల, వాళ్ళకి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. ఆ, వాళ్ళు ఆయనే గోగుల శ్రీనివాస్ స్థానికంగా చిన్న కేబుల్ టీవీలో పనిచేస్తూ నెలకు ఒక ఏడెనిమిది వేల రూపాయల జీతంతో అతను ఇంటి కిరాయిలు కట్టుకుంటూ ఇద్దరు ఆడపిల్లలు చదువులు చదివిస్తూ ఉంటున్నారు. సో అనుకోని ప్రమాదంలో మెట్లపై నుంచి జారి పడడంతో వాళ్ళ భార్య శ్యామలకు తీవ్ర గాయాలవడంతో కరీంనగర్లో ఒక ప్రైవేట్ ఆసుపత్రులకు తీసుకెళ్లడం జరిగింది. దీంతో అక్కడ చికిత్స చేస్తే సుమారు ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు అవ్వడం జరిగింది. అంటే సీఎంఆర్ఎఫ్ నుంచి వాళ్ళు పేద కుటుంబానికి చెందడంతో సీఎంఆర్ఎఫ్ నుంచి ఒక రెండు లక్షల రూపాయలు, వాళ్ళకున్న ఆడపిల్లల కోసం జమ చేసిన కొంత డబ్బు బంగారం అమ్మితే ఇంకో రెండు లక్షల రూపాయలు రావడం జరిగింది. ఇంకా ఐదు లక్షల రూపాయలు అప్పు చేసి తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టి ఆమెను ఇంటికి తీసుకురావడం జరిగింది ఆపరేషన్ చేసినాక. సో ఆమెకు పక్షవాతము తర్వాత ఈ పె- పెరాలసిస్ లాగా మొత్తం బాడీ అంతా రావడంతో మళ్ళీ హాస్పిటల్లో చూపిస్తే ఇంకొక సర్జరీ ఉందండి, ఆ సర్జరీ చేపిస్తే సుమారు ఆరు ఏడు లక్షల రూపాయలు ఖర్చు అవుతవి, ఒక మూడు నెలలు టైం తీసుకొని మనం ఆపరేషన్ చేయించండి, లేదంటే ఆమె ప్రాణానికే ప్రమాదం అని తెలిపారు. దీంతో ఇప్పటికీ మూడు నెలలు దాటి నాలుగో నెల గడుస్తుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఆమెకు ఆపరేషన్ చేయించే పరిస్థితి లేదు. ఎందుకంటే అప్పటికే అప్పు చేశారు, ఇప్పుడు ఎక్కడ కూడా అప్పు పుట్టని పరిస్థితి ఉంది. సో ఆ కుటుంబం మొత్తం ఇప్పుడు కనీసం కీర- ఫిజియోథెరపీ చేయించాలంటే కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో ఇప్పుడు ఆరు లక్షల రూపాయలు, ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆమెకు ఆపరేషన్ చేయించడం అంటే గగనమైపోయింది. దీంతో ఆ కుటుంబం మన నీడ స్వచ్ఛంద సంస్థ గురించి తెలుసుకొని మనల్ని అభ్యర్థించడం జరిగింది. దీంతో మేము మానవతా హృదయంతో స్పందించి వాళ్ళ పోస్టు, వాళ్ళ దీనగాథను చూసి చలించి మనం ఈ పోస్టు పెట్టడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మీకు తోచినంత సహాయం వాళ్ళ అకౌంట్కే పంపించి వాళ్లకు మీరు సహాయం చేయవలసిందిగా కోరుచున్నాం. వాళ్ళు పెద్దపల్లి పట్టణానికి చెందినవారు, తెలంగాణకి. వాళ్ళ అకౌంట్ నెంబర్ గూగుల గోగుల శ్రీనివాస్ ఆయనదే, వాళ్ళ భర్తది. సో వాళ్ళ అకౌంట్ ఐసిఐసిఐ బ్యాంకు సంబంధించిందండి.
అకౌంట్ నెంబర్ చెప్తున్నాను, zero six eight three zero one five zero three eight seven eight. తర్వాత I F S C code I C I C double zero double zero six eight three. అలాగే వీరికి గూగుల్ పే, ఫోన్పే కూడా ఉందండి. మీరు దానికి కూడా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. Nine six seven six seven six seven five one five ఈ నెంబర్లకు కూడా వాళ్లకు సహాయం చేసి ఆ పేద కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఒక ఇద్దరు కూతుళ్లకు తల్లిని బ్రతికించి, ఆ తల్లికి ప్రాణాలు మనం ఆ కూతుళ్లకు బహుమతిగా ఇచ్చి, ఆ కుటుంబంలో ఒక వెలుగు నింపేలాగా, ఒక దీపం వెలిగించేలాగా మనం అందరం ప్రయత్నం చేద్దాం. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలని అందరినీ కోరుకుంటున్నాం.